శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకరోజు ఉదయం నాలుగున్నర గంటల సమయంలో పరమాచార్య స్వామివారు ఎక్కడా కనబడలేదు. కాపలా విధులు నిర్వహించే పహారా కాచే వ్యక్తి స్వామివారు ఉంటున్న గది తలుపు కొద్దిగా తెరిచి లోపలికి తొంగి చూడగా స్వామివారు లోపల కనబడలేదు. వెంటనే విషయం ఇతరులకు తెలిపాడు. దాంతో అందరూ ఆందోళన పడి తలా ఒకవైపు వెళ్ళి వెతకడం మొదలుపెట్టారు. చాలాసేపు వెతకగా వెతకగా రెండు మైళ్ళ దూరంలో ఉన్న కొలను వద్ద మహాస్వామివారిని కనుక్కున్నారు. స్వామివారు అప్పుడే స్నానం ముగించి బట్టలను పిండి వాటిని కట్టుకొని మెట్లు ఎక్కి నడిచి వస్తున్నారు. స్వామివారు ఏమీ మాట్లాడలేదు. సాయంత్రం మేనేజరును రమ్మన్నారు. కాపలా వారి సమయాలను అడిగి తెలుసుకున్నారు. వారు సాయంత్రం ఆరు నుండి ఉదయం ఆరు దాకా పహారాలో ఉంటారని మహాస్వామివారు తెలుసుకున్నారు. మహాస్వామివారు మాయమైన రోజున ఉదయం నాలుగున్నర గంటలప్పుడు గది నుండి బయటకు రాగా కాపలా వారు గాఢ నిద్రలో ఉన్నారు. మహాస్వామివారు బయటకు వెళ్ళడం వారు గమనించలేదు. కాపలా విధుల సమయం చాలా ఎక్కువ అవ్వడం వల్ల వారు అలసిపోవడం సహజం కదా. ఇప్పటి నుండి కాపలా సమయాలను ఇలా మార్చండి. సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు, రాత్రి పది గంటల నుండి మధ్యరాత్రి రెండు గంటల వరకు వారి విశ్రాంతికి సమయాన్ని ఇవ్వండి. మళ్ళీ రెండు గంటల నుండి ప్రొద్దున ఆరు గంటల వరకు కాపలా ఉండమని చెప్పండి అని ఆదేశించారు. స్వామివారి మానవీయతను అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క సంఘటన చాలు కదా అంటూ శ్రీ ఎన్ వెంకటరామన్ గారు ఈ విధంగా తెలిపారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.